Guruji, మీ గురువుల గురించి అలాగే పరమ గురువుల గురించి.
మా గురువు అంటే మాకు మన అమ్మనే మాకు నాకు గురువు. ఆవిడ చూపించేటువంటి ఒక బాట ఏముందో ఆ బాటలో నేను నడుస్తున్నాను. ద్వాదశ సూక్తులోని బోధించింది. ఆ పన్నెండు సూక్తుల్లోనే సమస్త వేదాంతము, సమస్త పురాణాలు, సమస్త రామాయణం, మహాభారతం, భాగవతం అన్నీ కూడా ఆ పన్నెండు సూక్తుల్లోనే ఉన్నాయి. ఎటు తిరిగి చూసినా పన్నెండు సూక్తులు తప్ప ఇంకేది లేనే లేదు. అటువంటి సూక్తుల్లో నాకు దారి కూడా చూపించింది ఆవిడ. దే దారిలో ఎట్లా నువ్వు తప్పితే ఏమేమి శిక్ష కూడా అవుతుంది నీకు అని కూడా చెప్పేసింది. అటువంటి నాకు పరమగురు, పరమేష్టు గురు, పరాత్పర గురు అయినటువంటి మాత ఆవిడ నాకు దత్తాత్రేయుని చూపించింది. అంటే పరమగురువుని, పరమేష్ఠ గురువుని. నా గురువు త తల్లి అయితే తన గురువుని చూపించింది. తన గురువు అంటే దత్తాత్రేయుడు. ఆ పరంపరంగా ఉండినటువంటి నాకు కావాల్సిన తర్వాత ఈ మధ్యలో ఎంతోమంది మహాత్ములంతా కలచటం జరిగింది. ఎంతోమంది కరపత్ర స్వామిని కలచటం జరిగింది, అగస్త్య స్వామిని కలచటం జరిగింది. ఈ జన్మలో ఎంతో మహాత్ముల్ని చూడటం జరిగింది, వాళ్ళతో సంభాషణ కూడా జరిగింది. ఈ విధంగా పరమాచార్యులతో కూడా చాలా సంభాషణ జరిగింది. ఎంతోమంది ఉత్తర దేశంలో ఉండినటువంటి, హిమాలయాల్లో ఉండినటువంటి గురువుల్ని, పెద్ద పెద్ద యోగుల్ని కూడా చూడటం జరిగింది. వీళ్ళంతా గురువులే నాకు. ప్రతి ఒక్కరూ దత్తాత్రేయుడికి ఇరవై నాలుగు గురువులు తత్వం ఎట్లా ఉందో అట్లనే ప్రతి వస్తువులోనూ కూడా గురు పరంపర చూసేటువంటి పద్ధతి మాకమ్మ అలవాటు చేశారు. నీ గురుతత్వాన్నే చూడు, ఒకవేళ వాళ్ళలో ఏదైనా చెడ్డది చూస్తే నీకు పాఠం, వాళ్ళలో మంచిది చూసిందంటే చూసావంటే దాన్ని నువ్వు తీసేసుకో. ఇట్లా రెండూ చెప్పటం, చెడ్డది తీసుకోవద్దు మంచిదే తీసుకో అని నేను చెప్పలేదు. చెడ్డది చూస్తే నీకు పాఠం అది, మంచిది చూస్తే నువ్వు తీసుకో. ఇది చాలా బాగుంది. అదే విధంగా ఈ ఈరోజు కూడా దాన్నే అనుసరిస్తున్నాను. కాబట్టి గురువు పరమ గురువు అయినటువంటి అమ్మగారు, మరి నా శ్రీశైలంలో కూడా దత్తాత్రేయుడే స్వయం అక్కడ దండ కాషాయ వస్త్రాలు కూడా ఇవ్వటం కూడా జరిగింది శ్రీశైలంలో. అందుకని శ్రీశైలంలో కూడా ఒక ఆశ్రమాన్ని గుర్తు కోసం అక్కడ ఒక ఆశ్రమం స్థాపన జరిగింది. ఆ నదిలో కొట్టుకొస్తుంటే నది నీళ్లు అంటే చాలా ఇష్టము నాకు. రెండు గంటలు ఒక గంట ఎంతసేపు అయినా కూడా నీళ్ళలో ఈత కొట్టుకొనే ఉండిపోతాను. నీళ్ళలోనే పడ్డాడు కదా బాబు, అందుకని నీళ్ళలోనే ఉండటం. అందుకని భక్తులు ఎక్కడెక్కడ వెళ్ళినా కూడా కోనేరు కట్టడం, దాంట్లో నన్ను పడేయటం చేస్తున్నారు, ఇప్పటికీ చేస్తున్నారు, ఇప్పటికీ ఈ రోజుకి జరుగుతున్నది. నాకు దాన్ని సమర్పణ చేసేస్తున్నారు. కొన్ని ఇండ్లలో ఇంకా దాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు, మీకే స్వామీజీ ఇదిని.
అది తప్పితే ఇంకా నాకు ఏం అక్కర్లేదు. ఎవరైనా కోనేరు చూపిస్తే చాలు, అక్కడ వెళ్ళి ఉండిపోవటం. ఆ విధమైనటువంటి శ్రీశైలంలో కృష్ణానదిలో అక్కడ పరమ గురువు రూపమైనటువంటి గురువులంతా కనపడటం కూడా జరిగింది. కాబట్టి ఒక గురువు అని నేను చెప్పలేను. దత్తాత్రేయుడికి ఇరవై నాలుగు గురువులు అయితే నాకు వెయ్యి వెయ్యి మీద కోటి గురువులు నాకు ప్రతి నిత్యము ఈరోజు కూడా నేను చూస్తున్నా. ఈరోజు ఈ క్షణంలో కూడా నేను గురుతత్వాన్ని కొత్త కొత్త కొత్తదే చూస్తున్నాను. ఇన్ని రోజులు అయినప్పటికి కూడా ఇంకా కొత్తది చూస్తున్నా. చూసిందే చూడటం కాకుండా కొత్తది చూస్తున్నా, కొత్త పాఠం నేర్చుకుంటున్నా, కొత్త మాటలు నేర్చుకుంటున్నా, కొత్త పాటలు నేర్చుకుంటున్నా, కొత్త బాటను కనిపెట్టుకుంటున్నా. ఇది నాకు పాఠం ఇప్పటికి కూడా జరుగుతుంది. నేను ఇంకా విద్యార్థినే, పూర్తిగా అన్నీ నాకు వచ్చాయని నేను ఏమీ చెప్పలేను. ఏది పట్టుకుంటే అది వస్తుంది. సంగీతం అనేది నాకు తెలియదు, అట్లా ఏదైతే అది దాన్ని ఉపాసన వచ్చేస్తూ ఉంటుంది అది. కాబట్టి అది నాకు కొత్తది ఆ రోజుకి, ఆ రోజుకి అది కొత్తది. అత్యంత ముఖ్యమైనది ఆకలి తీర్చడం నాకు చాలా సంతోషం. ప్ర ప్రజల్లో ఆకలి తీర్చడం మొదట. ఆకలి తీరుతూనే ఏం కావాలనేది వాళ్ళకి అర్థమవుతుంది, లేకపోతే ఏమీ అర్థం కాదు. సో ఇటువంటి గురు పరతత్వమైనటువంటి ప పరమరూపమైనటువంటి పరమగురు పరమేష్టి గురు అయినటువంటి దత్తాత్రేయ యొక్క పరంపరలో మా అమ్మగారు నాకు.